రైతు సోదరులందరికీ ముఖ్యంగా నా యొక్క నమస్కారాలు. నేను మీ యొక్క ఎస్ శ్రీనివాస్ నాయక్. నేను వ్యవసాయ కళాశాల జగిత్యాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నేను రైతు సోదరుల ముందు ఒక ప్రత్యేకమైనటువంటి అంశం పైన మీకు వివరించడానికి మీ ముందుకు వస్తున్నాను. అదేంటిదంటే సమగ్ర సస్య రక్షణ చర్యలతోటి సో వివిధ పంటల్లో మనం ఏ విధంగా చర్యలు తీసుకుని ఈ యొక్క చీడపీడలను మనం అరికట్టవచ్చు. సో ఆ అంశం పైన నేను ఈరోజు ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా వివరించడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఒక 5 దశాబ్దాల క్రితం నుంచి ఈ యొక్క రైతు సోదరులు ముఖ్యంగా ఈ యొక్క పెరుగుతున్న మన భారతదేశ జనాభా అనేటువంటిది రోజు రోజుకు దినదినానికి ఎక్కువగా పెరుగుతూ ఉన్నది. సో ఈ పెరుగుతున్నటువంటి జనాభాకి రైతు సోదరులు ముఖ్యంగా అభివృద్ధి చెందుతూ ఈ ఆధునిక వ్యవసాయానికి అలవాటు పడిపోయి ముఖ్యంగా సన్న రకమైనటువంటి ఆ యొక్క రకాలను, అదేవిధంగా ఎక్కువ దిగుబడినిచ్చేటువంటి హైబ్రిడ్స్ని వివిధ పంటల్లో కూడా సాగు చేయడానికి ఎక్కువ ఇష్టపడి ఎక్కువ దిగుబడిని చేస్తున్నాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క సన్న రకాలు కానీ, అదేవిధంగా ఈ యొక్క హైబ్రిడ్స్ కానీ ఈ యొక్క చీడపీడలను ఎక్కువగా ఆశించడానికి ఆవశ్యకత అనేటువంటిది ఎక్కువగా ఉంది. సో దానికోసము రైతు సోదరుడు ఏం చేస్తున్నాడంటే ముఖ్యంగా ఈ యొక్క రసాయనిక క్రిమి సంహారక మందులను ఎక్కువ మోతాదులలో, అదేవిధంగా అనేక సంఖ్యలలో కూడా ఈ యొక్క పంటలలో కూడా పిచికారీ చేయడం జరుగుతుంది. సో ఇది దాదాపు ఒక 5 దశాబ్దాల నుంచి రైతు సోదరుడు, రైతులు ముఖ్యంగా రైతన్నలు కూడా ఈ విధంగా చేయడం వల్ల ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఈ యొక్క ఆధునిక వ్యవసాయంలో చూసుకున్నట్లయితే ఏ యొక్క పంటల్లో కూడా ఈ యొక్క కీటకాలను మనం 100% కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఈ యొక్క చీడపీడల బెడద నుంచి మనం కాపాడలేకపోతున్నాము. సో దీనికి ముఖ్యంగా ఏమైనా ఏ రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. సో ఈ కారణాలు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క క్రిమి సంహారక మందులను ఎక్కువగా పిచికారి చేయడం వల్ల ఈ యొక్క కీటకాలు అనేటువంటివి రోగ నిరోధక శక్తిని ఎక్కువగా పెంచుకుంటున్నాయి. అదేవిధంగా రోగ నిరోధక శక్తిని పెంచుకోవడమే కాకుండా అదేవిధంగా ఈ యొక్క పంటల్లో ఉండేటువంటివి మనకు న్యాచురల్ ఎనిమీస్, పరాన్న జీవులు కానీ, అదేవిధంగా బదనికలు కానీ ఈ యొక్క క్రిమి సంహారక మందులు స్ప్రే చేయడం వల్ల, పిచికారి చేయడం వల్ల, అవి చనిపోవడం వల్ల ఈ యొక్క కీటకాల సంఖ్య అనేటువంటిది ఎక్కువగా వృద్ధంగా మారిపోతుంది. సో దీనివల్ల పంటకు ఎక్కువగా నష్టం జరిగేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అవశేషాలు, ఈ యొక్క క్రిమి సంహారక మందుల యొక్క అవశేషాలు అనేటువంటివి కూడా ఈ యొక్క పంటల ఉత్పత్తుల పైన ఎక్కువగా ఉండి ఈ యొక్క మానవుని యొక్క నాడీ వ్యవస్థ పైన పనిచేస్తున్నాయి. సో ఇన్ని రకాలైనటువంటి దుష్ప్రభావాలను మనం చూసుకున్నట్లయితే అది ఓన్లీ క్రిమి సంహారక మందులను ఎక్కువ మోతాదులో వాడడం వల్ల జరుగుతున్నది. సో దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చేసుకోవాలి, రైతు సోదరులు ఏం చేసుకోవాలి, ఎటువంటి యొక్క సస్యరక్షణ చర్యలను మనం పాటించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు చాలా తెలివైన వాడు. ఈ తెలివైన వాడు ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలతోటి మనం ఎక్కువగా వాడుకున్నట్లయితే ఈ యొక్క క్రిమి సంహారక మందులను దాని యొక్క మోతాదును మనం తగ్గించేసి ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలను వాడుకొని ఎక్కువ దిగుబడి సాధించుకోవడానికి ఎంతైనా వీలుందని నేను ఈరోజు రైతు సోదరులందరికీ చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా మీరు రైతు సోదరులు ముఖ్యంగా కూరగాయలు కానీ, పండ్ల చేన్లు కానీ, అదేవిధంగా ఈ యొక్క ఆహార ధాన్య పంటలు కానీ, ముఖ్యంగా వరి, జొన్న, మొక్కజొన్న, అదేవిధంగా కందులు కానీ, పెసర్లు కానీ, అదేవిధంగా బొబ్బర్లు కానీ, సో ఎన్ని రకాల పంటల్లో కూడా అన్ని రకాల పంటలకి మా యొక్క శాస్త్రవేత్తలు మేము ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలను అభివృద్ధి చేశాము. ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలను మీరు గనక సకాలంలో తగిన టైంలో గనక మీరు అవలంబించినట్లయితే మీరు ఈ యొక్క రసాయన క్రిమి సంహారక మందుల వాడకం అనేటువంటిది తగ్గించుకోవచ్చు అనేటువంటిది నేను రైతు సోదరులకు ముఖ్యంగా వివరిస్తున్నాను. సో ముఖ్యంగా ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలను మనం ముందు తెలుసుకునేటువంటి ముందు ముఖ్యంగా కీటకాలు అనేటువంటి మనం రెండు రకాలుగా మనం వివరించుకోవచ్చు. ఒకటి కొరికి నమిలే ముఖ భాగాలు కలిగినటువంటి కీటకాలు, రెండవది గుచ్చి పీల్చి అంటే రసం పీల్చే పురుగులని మనం చెప్పుకోవచ్చును. సో ముఖ్యంగా కొరికి నమిలే పురుగులైనా కానీ లేదా గుచ్చి పీల్చే రసం పీల్చేటువంటి పురుగులైనా కానీ వాటి యొక్క నష్ట పరిమాణం అనేటువంటిది ఎక్కువగా ఉండడానికి ఆవశ్యకత ఉంది. సో ఈ యొక్క రెండు పురుగులను, ఈ రెండు తరగతులకు సంబంధించినటువంటి పురుగులను మనం సమగ్ర సస్య రక్షణ చర్యల ద్వారా ఏ విధంగా చేసుకోవచ్చును. ముఖ్యంగా రైతు సోదరులు ముఖ్యంగా పంట యొక్క చిన్న దశలో ఉన్నప్పుడు, మనం ముఖ్యంగా ఎప్పుడైతే ఈ యొక్క పురుగులు కీటకాలు అనేటువంటి మన కంటికి కనబడతాయో అప్పుడు మనం ఈ యొక్క పంట చిన్న దశలో ఉన్నప్పుడు ఈ యొక్క కీటకాలు ఆశించి ఎక్కువ గుడ్డు పెట్టడానికి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ యొక్క గుడ్డు దశను మనం నివారించుకోవాలంటే ఈ యొక్క గుడ్డు ఆయుధం ఏంటంటే రైతు సోదరులు మీరు ఈ యొక్క వేప కషాయాన్ని మీరు తయారు చేసుకొని, అంటే 5% వేప కషాయాన్ని, అంటే 5 కిలోల ఈ యొక్క వేప గింజలను వాటిని మనము గ్రైండ్ చేసుకుని దాన్ని ఒక 100 లీటర్ల ద్రావణంలో మనము మంచిగా నానబెట్టుకొని ఒక రాత్రంతా నానబెట్టుకొని మళ్ళీ ఉదయాన్నే దాన్ని అంతా కలియబెట్టుకొని అంటే వడగట్టుకొని ఆ ద్రావణాన్ని మనకు 200 లీటర్ల నీటికి మనము సరి చేసుకొని దాన్ని ఒక ఎకరానికి కనుక మనం వాడుకున్నట్లయితే ఈ యొక్క గుడ్డు దశను ముఖ్యంగా మనం చంపుకోవచ్చును. అదేవిధంగా రైతు సోదరులు అడగచ్చు, సార్ మాకు వేప కషాయానికి చేసుకోవడానికి వేప గింజలు లేవు. సో దానికి మనకు తక్కువ కాస్ట్లో తక్కువ ఈ యొక్క వేప నూనెను దాంట్లో 1500 ppm కానీ అదేవిధంగా 3000 ppm కానీ ఈ విధంగా డిఫరెంట్ గాఢతలలో ఉంటాయి. ఎప్పుడైతే మనకు ఈ యొక్క నష్ట పరిమాణం అనేటువంటి తక్కువ ఉందో, అదేవిధంగా పురుగు యొక్క శాతం అనేటువంటి తక్కువ ఉందో, అప్పుడు మనం 1500 ppని 3 ml 1 litre నీటికి కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే దాంట్లో అజాడిరక్టిన్ అనేటువంటిది యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. అది ముఖ్యంగా ఈ యొక్క గుడ్డు దశను మనకు చంపడానికి ఎక్కువగా వీలుంటుంది. సో ముఖ్యంగా ఈ యొక్క రైతు సోదరులు మొదటి అస్త్రంగా ఈ యొక్క వేప కషాయాన్ని కానీ లేదా వేప నూనెను కానీ మీరు వాడుకొని ఈ యొక్క గుడ్డు దశను చంపుకోవడానికి ఎంతైనా వీలుంది. సో ఈ యొక్క వేప నూనె అనేటువంటిది ఏ ఒక్క pesticide షాప్లోకి వెళ్ళినా కూడా రైతు సోదరులకు పొందేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క పంట అనేటువంటి క్రమక్రమంగా పెరుగుతున్న కొద్దీ ఈ యొక్క మనకు బటర్ఫ్లైస్ కానీ మాత్స్ కానీ అవి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే ఆవశ్యకత ఉంది. సో ఆ సిచ్యువేషన్స్లో మనం ఏం చేసుకోవాలంటే ముఖ్యంగా ఈ యొక్క పురుగు జాతిని బట్టి మనం లింగాకర్షక బుట్టలను మనం వాడుకున్నట్లయితే ఈ యొక్క ఆడ కీటకాలను, జనరల్గా ఇది ఎట్లా సంభవిస్తుందంటే ఆడ కీటకాలు జనరల్గా ఈ యొక్క మగ కీటకాలను ఆకర్షించబడి ఒక రసాయన పదార్థాన్ని విడుదల చేస్తాయి. ఆ రసాయన పదార్థాన్ని విడుదల చేసినప్పుడు ఈ మగ కీటకాలు అనేటువంటివి ఆడ కీటకాలకు ఆకర్షితమై ఏం చేస్తాయి అంటే అవన్నీ కూడా సంపర్కం జరుపుకొని ఈ యొక్క ఆడ కీటకాలు అనేటువంటివి ఎక్కువ శాతం గుడ్లు పెట్టడానికి వీలుంది. సో అప్పుడు మనం ఈ యొక్క కృత్రిమంగా తయారు చేసినటువంటి రసాయన పదార్థాన్ని లింగాకర్షక బుట్టల్లో పెట్టుకున్నట్లయితే ఈ యొక్క కీటకాలు అనేటువంటివి ఈ లింగాకర్షక బుట్టలో పడిపోయి మనం గుడ్లు అంటే సంపర్కానికి వీలు లేకుండా అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం గుడ్లు పెట్టేటువంటి సంఖ్య అనేటువంటి తగ్గిపోతుంది. సో ఈ విధంగా మనము ఈ యొక్క కీటకాలను అంటే రెక్కల జాతి పురుగు సంబంధించినటువంటి పురుగులను మనం నివారించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీని మోతాదు అసలు మన పంట చేనులో ముఖ్యంగా ఈ యొక్క రెక్కల జాతి పురుగులు ఉన్నాయా లేదా, వాటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ముఖ్యంగా మనం ఎకరానికి ఒక 4 లింగాకర్షక బుట్టలు మనం పెట్టుకున్నట్లయితే దాంట్లో కీటకాలు పడే స్థాయిని బట్టి 8 నుంచి 10 వరకు ఈ యొక్క లింగాకర్షక బుట్టలు ఒక ఎకరానికి మనం పెట్టుకొని ఈ యొక్క రెక్కల జాతి పురుగులను మనం నివారించుకోవడానికి ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎర్ర పంటలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి రెండు రకాలుగా మనకు ఉపయోగపడతాయి. ఈ రెండు రకాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క బంతి పువ్వు కానీ, అదేవిధంగా టమాటో కానీ, అదేవిధంగా ఆముదం కానీ, సో అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఆవాల పంటలు కానీ, సో ఇవి ఏమైతాయి అంటే విషపు ఎర్ర పంటలుగా మనకు వివిధ పంటల్లో కూడా ఉపయోగపడతాయి. ఈ యొక్క మీరు బంతి పూలు చూసుకున్నట్లయితే హెలికోవర్పా ఆర్మిజెరా అంటే కాండం తొలుచు పురుగు కానీ లేదా కాయ తొలుచు పురుగు అంటారు దీన్ని. సో ఇది ఎక్కువగా ఆకర్షితమవుతుంది. సో మనం బంతి పూల చెట్లపైన ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ అంటే సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే ఈ యొక్క పురుగులను కూడా మనము నివారించుకోవచ్చును. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే క్యాస్టర్ ఆముదం చెట్టు, ఈ ఆముదం చెట్లు ముఖ్యంగా మనకు ఈ యొక్క టొబాకో క్యాటర్పిల్లర్ ఎక్కువగా ఆకర్షించేటువంటి లద్దె పురుగు అంటారు దాన్ని. సో దాన్ని ఆకర్షించడానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని మీద కూడా మనం సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే ఈ యొక్క టొబాకో క్యాటర్పిల్లర్ను కూడా మనము కంట్రోల్ చేసుకోవడానికి ఆవశ్యకత ఉంది. అదేవిధంగా మీరు సిట్రస్లో చూసుకున్నట్లయితే మనం ముఖ్యంగా టమాటో చెట్లను మనం పెంచినట్లయితే ఈ యొక్క citrus fruit sucking moth adults అంటే పురుగులు ఎక్కువగా ఆకర్షితమై వాటిని కూడా మనం నివారించుకోవడానికి ఆవశ్యకత ఉంది. మరియు ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే క్యాబేజ్ అండ్ క్యాలీఫ్లవర్లో ఈ యొక్క డైమండ్ బ్యాక్ మాత్ అనేటువంటిది ఎక్కువగా ఆశించి నష్టపరుస్తుంది. సో దానికోసం మనం ఈ యొక్క మస్టర్డ్ ఆవాలు అనేటువంటి క్రాప్ను మనం ఎర్ర పంటగా వాడుకొని కూడా మనం నివారించుకోవచ్చు. ఆ యొక్క పంట చేళ్ళ చుట్టూ కూడా మీరు ఈ యొక్క పుప్పడి మరియు తేనెను ఇచ్చేటువంటి మొక్కలను కనుక పెంచుకున్నట్లయితే ఏమవుతుందంటే ఈ యొక్క న్యాచురల్ ఎనిమీస్ అంటే మీరు ముఖ్యంగా పరాన్న జీవులు కానీ, బదనికలు కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క పుప్పడి మరియు తేనెకు ఆకర్షించబడి ఈ యొక్క తేనె మరియు పుప్పడిని తినుకుంటూ ఈ పంట చేనుల్లో వచ్చేటువంటి కీటకాలను, పంట చేనులో వచ్చేటువంటి కీటకాల పైన ఎక్కువగా వెళ్ళేసి వాటిని తినడానికి ఆవశ్యకత ఉంది. సో ఇట్లాంటి మనం చేసుకోవడం వల్ల రైతు సోదరులు మీరు క్రిమి సంహారక మందులను పైన ఆధారపడేటువంటి శాతం అనేటువంటి తగ్గుతూ ఉంటుంది. అంతే అదే విధంగా కాకుండా మనం ముఖ్యంగా ఈ యొక్క రెక్కల జాతి పురుగు సంబంధించినటువంటి ఆడ కీటకాలు గుడ్లు పెడుతూ ఉంటాయి. సో ఈ గుడ్ల పైన కానీ, లేదా ఈ యొక్క లార్వా దశ పైన కానీ, ఈ యొక్క కోశస్థ దశ పైన కానీ, ఈ యొక్క ఆడ కీటకాల దశ కానీ, సో వీటన్నిటిపైన కూడా కొన్ని రకాలైనటువంటి మనకు ప్రత్యేకమైనటువంటి పరాన్నజీవులు ఉన్నాయి. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పరాన్నజీవులు ఏం చేస్తాయంటే ఈ యొక్క గుడ్డు దశను ఆశించేసి వాటిని చంపడానికి అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నట్లయితే ట్రైకోగ్రామా కిలోనిస్ కానీ, ట్రైకోగ్రామా జపానికం కానీ ఇవన్నీ కూడా గుడ్డు పరాన్న జీవులు అని అంటారు. ఈ గుడ్డు పరాన్న జీవులు మనము ఎకరానికి ఒక cc, 1 cc అంటే 20,000 వరకు మనకి ఈ పరాన్న జీవులను కనుక మీరు వదిలినట్లయితే ఈ ఒక ఎకరంలో ఉన్నటువంటి ఈ యొక్క కీటకాల యొక్క గుడ్డు దశను వాటిని చంపేసి మనకు ఈ యొక్క క్రిమి సంహారక మందుల యొక్క వాడక శాతాన్ని కూడా తగ్గించడానికి ఎంతైనా ఆవశ్యకత ఉంది. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే బదనికలు ఏ విధంగా పనిచేస్తాయంటే అవి ఈ యొక్క పంట చేనులోకి వెళ్ళేసి ఎక్కడైతే ఈ యొక్క కీటకాలు ఉన్నాయో, హాని చేయు కీటకాలు ఉన్నాయో వాటిపైన ఆశించి వాటిని కొరికి నమిలేసి వాటిని తినడానికి ఎంతైనా అవకాశం ఉంది. సో ఇట్లాంటి బదనికలు ముఖ్యంగా మీరు తీసుకున్నట్లయితే కాక్సినెల్లా ట్రాన్స్వర్సాలిస్ కానీ, కిలోమినస్ ఎక్స్ మ్యాక్యులేటా కానీ, ఓకే, అదేవిధంగా కైలోకోరిస్ నైగ్రిటస్ కానీ, క్రిప్టోలిమస్ మ్యాంట్రోజెరి కానీ, సో అదేవిధంగా క్రైసోపెర్లా జాస్రోవి సిలేమి కానీ, సో ఇవన్నీ కూడా మనం ముఖ్యంగా బదనికలని చెప్పుకోవచ్చును. కీటకాలను అంటే హాని చేయు కీటకాలను మీరు నివారించుకోవడానికి ఎంతైనా ఆవశ్యకత ఉంది. అదేవిధంగా మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మొక్కజొన్న చేనులో విషపు ఎర్ర కూడా ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. దీంట్లో 10% మనకు ముఖ్యంగా తవుడు కానీ, 1% బెల్లం కానీ, 1% ఈ యొక్క క్రిమి సంహారక ఏదైనా క్రిమి సంహారక మందును మనం కలుపుకొని మంచిగా తగినంత నీళ్లు వేసుకొని కలుపుకొని ఈ యొక్క మనకు వరాల వెంబడి కానీ, అదేవిధంగా మనకి ఇరిగేషన్ ఛానల్స్ నీటి కాలువల పైన కనుక ఒక మీటర్ డిస్టెన్స్లో మనం వేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగు కానీ, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క టొబాకో క్యాటర్ పిల్లర్ కానీ ముఖ్యంగా అవి ఆకర్షించబడి ఈ యొక్క బెల్లంతో కలిపినటువంటి ఈ యొక్క రసాయన క్రిమి సంహారక మందును తినడం వల్ల ఏమవుతుందంటే ఈ హాని చేయు కీటకాలన్నీ కూడా నాశనం కావడానికి ఎంతైనా ఆవశ్యకత ఉంది. సో ఇది కూడా ఒక సమగ్ర సస్యరక్షణ చర్యలుగా నేను మీకు రైతు సోదరులందరికీ చెప్తున్నాను. ఇంకొకటి మీరు చూసుకున్నట్లయితే మీరు చూసుకున్నట్లయితే దీపపు ఎరలు కూడా మనము పెట్టుకోవచ్చును. ముఖ్యంగా ఈ యొక్క దీపపు ఎరలను మనం వేటి కోసం వాడాలంటే ఎక్కువ రసం పీల్చే పురుగుల కోసం మనం వాడుకోవచ్చు. వరి చేనులో కూడా మనకు చూసుకున్నట్లయితే దోమ అనేటువంటిది ఎక్కువ అవుతుంది. సో ఈ దోమను నివారించుకోవడానికి మనము ముఖ్యంగా మన యొక్క దీపపు ఎరను వాడుకున్నట్లయితే రోజుకి సాయంత్రం 6 నుంచి 7 కానీ 7 నుంచి 8కి ఒక 1 అవర్, ఒక గంట సేపు మనము దాన్ని ఆపరేట్ చేసుకున్నట్లయితే ఈ యొక్క అన్నీ కూడా దోమలన్నీ కూడా దాంట్లో పడిపోయి మనకు వాటి యొక్క సంఖ్య తగ్గిపోయి వాటి నష్టపరిచేటువంటి శాతం అనేటువంటిది తగ్గిపోతుంది. సో ఈ విధంగా ఇన్ని రకాలైనటువంటి సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేటువంటివి మనకు అవైలబిలిటీ ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలను వాడుకొని ముఖ్యంగా ఈ యొక్క హాని చేయు కీటకాలను మీరు నాశనం చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు సోదరుడు ముఖ్యంగా ఫస్ట్ ఆయుధంగా ఈ యొక్క రైతు సోదరుడు ఏం చేస్తున్నాడంటే ఈ యొక్క క్రిమి సంహారక మందుల పైన ఆధారపడుతున్నాడు. సో ఈ క్రిమి సంహారక మందులను మనం ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి, క్రిమి సంహారక మందులను మనం ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి అంటే కొరికి నమిలే భాగాలకు వేరే రకమైనటువంటి క్రిమి సంహారక మందులు ఉంటాయి. అదేవిధంగా రసం పీల్చే పురుగుల మందులకు వేరే రకమైనటువంటి పురుగు మందులు ఉంటాయి. సో మీరు మీ పంట చేనులో మీరు దయచేసి రైతు సోదరులందరూ కూడా ప్రతిరోజు అట్లీస్ట్ ఒక 2 days ఏమైనా పురుగు వస్తుందా లేదా, సో ఎంత సంఖ్యలో ఉంది, ఒక మొక్కకు ఎన్ని సంఖ్యలో ఉన్నాయి, దాన్ని బట్టి కూడా మీరు రైతు సోదరులు మీరు ఆ యొక్క pesticide షాప్ దగ్గరికి తీసుకెళ్ళి అతన్ని కనుక్కొని, లేదా ఒక అగ్రికల్చర్ వ్యవసాయ అధికారికి కానీ లేదా మాలాంటి శాస్త్రవేత్తలు కానీ మీరు ఫోటో రూపంలో పంపినట్లయితే దానికి సంబంధించినటువంటి మందులు ఈ యొక్క రైతు సోదరులకు మేము చేరవేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ యొక్క రసాయనిక మందును మీరు వాడినట్లయితే మీకు మీ యొక్క ఖర్చు అనేటువంటిది తగ్గిపోతుంది. అదేవిధంగా సకాలంలో కూడా మీరు యొక్క పురుగులను మీరు నివారించుకోవడానికి ఎంతైనా ఆవశ్యకత ఉంది. సో ఈ యొక్క రసాయనిక మందులను మనం ఏ విధంగా మనం గుర్తించుకోవాలి. సో మీరు pesticide షాప్కి వెళ్ళిన తర్వాత ఈ యొక్క రైతు సోదరులందరూ కూడా వాళ్ళు ఇచ్చేటువంటి పురుగు మందు ద్రావణాన్ని ఆ యొక్క కంటైనర్, ఆ యొక్క సీసాను మనం తీసుకున్నట్లయితే దాంట్లో త్రిభుజాకారంలో ఒక సంకేతం ఉంటుంది దానిపైన. ఈ త్రిభుజాకారంలో ఆ కింద త్రిభుజాకారం, పైన త్రిభుజాకారం, రెండు త్రిభుజాకారాలు ఉంటాయి. అవి రెండు కూడా కలిసి ఉంటాయి. సో ఈ యొక్క కింద త్రిభుజాకారంలో ముఖ్యంగా మనకు 4 రకాలైనటువంటి రంగులు ఉంటాయి. ఒకటి ఎరుపు, రెండవది పసుపు, మూడవది నీలం, నాలుగవది మనకు ఆకుపచ్చ రంగు. ఈ 4 రకాలైనటువంటి రంగులు ఉంటాయి. సో ఈ 4 రకాలైనటువంటి రంగులలో మీరు చూసుకున్నట్లయితే ఈ రంగులు మ్యాచ్ అయితే అది నిజమైన రసాయనిక మందు అని, లేదా వేరే రకమైనటువంటి రంగు కనుక ఉన్నట్లయితే అది నకిలీ ప్రోడక్ట్గా మీరు రైతు సోదరులందరూ గుర్తించుకోవచ్చును. అదేవిధంగా ముఖ్యంగా రైతు సోదరులందరూ కూడా మనకు ఉదయం కానీ సాయంత్రం కానీ పిచికారి చేసుకున్నట్లయితే మీకు ఆ యొక్క కీటకాలను ఎక్కువ శాతం అరికట్టేటువంటి అవకాశం ఎంతైనా ఉన్నది. సో అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఏంటంటే రైతు సోదరులందరూ ఎటువంటి సేఫ్టీ కూడా పాటించట్లేదు. రైతు సోదరులు ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క రసాయనిక క్రిమి సంహారక మందులు చాలా అత్యంత విషపూరితమైనటువంటివి. ఈ యొక్క అత్యంత విషపూరితమైనటువంటి రసాయనిక మందులను మనం చూసుకున్నట్లయితే అవి మానవుని యొక్క నాడీ వ్యవస్థ పైన పనిచేస్తూ ఉంటాయి. ఈ యొక్క నాడీ వ్యవస్థ మీద పనిచేసినప్పుడు ఒక కొన్ని కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మీ యొక్క చూపు అనేటువంటి మందగించడం కానీ, అదేవిధంగా మీ యొక్క కాళ్ళు కానీ చేతులు కానీ అదేవిధంగా లాగడం, ఇట్లాంటి అన్నీ కూడా అన్ని సమస్యలు అనేటువంటివి మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే రైతు సోదరులు ముఖ్యంగా కీటకాలను చంపేటువంటి ప్రధానమైన లక్ష్యమే కాకుండా వాళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా సేఫ్టీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ముఖ్యంగా మీరు స్ప్రే చేస్తున్నప్పుడు ఏంటంటే రసాయనిక క్రిమి సంహారక మందు మన కళ్ళలో కానీ మన తర్వాత మన ఫేస్ పైన ఎక్కువగా పడేటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటిది మనకు మార్కెట్లో కూడా అవైలబిలిటీ ఉన్న సేఫ్టీ కిట్స్ అని దొరుకుతూ ఉంటాయి. సో ఒకటి మనకు ఆప్రాన్ టైప్ వస్తుంటుంది, అదొకటి. ప్లస్ మనకు కళ్ళకు కూడా ఒక వైట్ కలర్లో గాగుల్స్ వస్తున్నాయి. సో కళ్ళద్దాలు కూడా వస్తున్నాయి. అవి పెట్టుకున్నట్లయితే ఈ యొక్క రసాయనిక క్రిమి సంహారక మందును మన పైన, మన శరీరం పైన మనము తక్కువ శాతం పడే విధంగా చేసుకున్నట్లయితే మీ యొక్క నాడీ వ్యవస్థ పైన ఎటువంటి ప్రభావితం జరగదు. సో ఇన్ని రకాలైనటువంటి మనకు సమగ్ర సస్యరక్షణ చర్యలు కానీ, ఈ యొక్క మనం మందును సెలెక్ట్ చేయడంలో ఏ విధంగా మనము చలాకీగా ఉండాలి, అదేవిధంగా సేఫ్టీ ఏ విధంగా పాటించాలి. సో రైతు సోదరులందరికీ నేను ఒకటి విన్నపం చేస్తున్నాను. సో ఇట్లాంటి సమగ్ర సస్యరక్షణలు ఇవన్నీ పాటించినట్లయితే మీరు ఆ పంటకు అయ్యేటువంటి ఈ యొక్క క్రిమి సంహారక మందుల పైన అయ్యేటువంటి ఆ మందుల యొక్క ఖర్చును తగ్గించడమే కాకుండా మీరు ఆరోగ్యంగా మీరు యొక్క పంట ఉత్పత్తులను తీసుకోవచ్చని నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే క్రిమి సంహారక మందులే కాకుండా పంట అనేటువంటిది బలంగా రావాలి. ఎప్పుడు కానీ పంట బలంగా ఉన్నప్పుడైతే దానికి ఈ యొక్క క్రిమి సంహార అంటే చీడపీడలను తట్టుకునేటువంటి గుణం అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. దానికి ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే వర్మీ కంపోస్ట్, వానపాముల ఎరువును మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం మీరు దీంట్లో చూసుకున్నట్లయితే వరిలో చూసుకున్నట్లయితే నర్సరీలో మీరు నారు పోసుకుంటారు. ఆ నారులో కూడా ఆ లాస్ట్ దుక్కిలో ఈ వర్మీ కంపోస్ట్ వేసుకున్నట్లయితే దాంట్లో అనేక రకమైనటువంటి లాభదాయకమైనటువంటి సూక్ష్మజీవులు, అనేక అనేక రకమైనటువంటి యాసిడ్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ సూక్ష్మజీవులు అనేటువంటివి మ్యాక్రో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్గా కన్వర్ట్ చేసేసి అనేక రకమైన లాభదాయకమైనటువంటి ఆమ్లాలను ఈ యొక్క నారు దశలో ఉన్నటువంటి మొక్కకు అందించడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మొక్క అనేటువంటి ఏపుగా పెరిగిపోయి అదే విధంగా అది బలంగా అంటే ఇమ్యూనిటీ అనేటువంటి పెరగడం వల్ల ఈ యొక్క చీడ పీడలను తట్టుకునేటువంటి గుణం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వర్మి కంపోస్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే నేలంతా గుల్లబారిపోతుంది. సో దాని వల్ల గుల్లబారిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క నేలకు ఈ యొక్క నీటిని ఒడిసి పట్టే తత్వం అనేటువంటి పెరిగిపోతుంది. అదేవిధంగా దాని యొక్క ఫిజికల్ స్ట్రక్చర్ అనేటువంటిది ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ విధంగా కావడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క నేల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. సో ఇట్లాంటి రకమైనటువంటి లాభదాయకమైనటువంటి ఈ యొక్క చర్యలను మీరు పాటించినట్లయితే ఎక్కువ దిగుబడులను ఆశించుకోవడానికి అవసరం ఉంటుందని నేను ఈ యొక్క రైతు సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.